డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను ఐకాన్ హాస్టల్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిక అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాసుల వారికి ఎలా అనబోతుంది ఈ ద్వాదశ రాసుల వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టే దగ్గర ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా అనుబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఊరగా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషభ రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణ తీసుకున్నట్టేది కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించినటువంటి మన ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఈ నలభై రోజులతో బేస్ చేసుకుని రానుటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశ్రమలో తీసుకున్నట్టయితే గనక ముందుగా ఈ మీన రాశి వారికి గురు సంచారం వలన ఎలాంటి లాభాలుంటాయి నష్టాలుంటాయి తెలుసుకున్నట్టయితే గనక గురువు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున కర్కాటక రాశిలోకి సంభవిస్తూ ఉన్నారు ఈ కర్కాటక రాశులు నలభై ఐదు రోజుల పాటు జర్నీ చేస్తూ మళ్ళీ కూడా మిథున రాశికి వెళ్తారు అయితే ఈ నలభై రోజులు అంటే డిసెంబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా అయితే ఈ గురు సంచారం వలన మనకి జరిగేటువంటి మంచి ఏమిటి అంటే గనక మనకి స్వస్థానంలో ఇప్పుడు శని భగవాను ఏలనాడు శని నడుస్తున్నటువంటి వారిలో ఒకటి ఉన్నవారు ఈ యొక్క మిథున రాశి ఈ యొక్క మీనరాశి వారు ఈ మీనరాశి వారికి గు శని నడుస్తున్నారు ఇప్పుడు ఈ కరకాటలో మారేటువంటి గురు వలన వీరికి ఉపయోగం ఉందా అంటే ఉపయోగం కొంతమేర ఉంది అని చెప్పొచ్చు ఎందుకంటే గురువు కర్కాటకంలో వచ్చారు కాబట్టి నలభై ఐదు రోజుల పాటు కూడా మీరు అనుకున్నటువంటి పనుల్లో ఏదైనా ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా మీకు యోగం కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు యోగించేటువంటి అవకాశం ఆకాశం అనేది ఖచ్చితంగా ఉంది మరో అంటే కనుక మీనరాశిలో ఉండి ఎవరికైనా సరే సుక్కుని యొక్క యోగం సుక్కుని యొక్క దశ సుక్కుని అంతర్దశ గురు యోగం గురు దశ గురు అంతర్దశ అలానే నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో శుక్రుడు ఉండడం కానీ మూడు రెండు తొమ్మిదో స్థానంలో రవి ఉండటం గాని రెండు ఆరు పదో స్థానంలో గనక మీకు బుధుడు ఉండడం కానీ జరుగుతుందా మీనరాశిలో ఉంటూ ఇలాంటి నక్షత్రాలు గనక ఇలాంటి రాసుల్లో గనక గ్రహాలు ఉన్నట్టయితే కొంతమేర మీకు ఖచ్చితంగా ఆ గురుని యొక్క ఆ శుభ దృష్టి మీ మీద పడేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది గురువు ఐదో స్థానంలోకి వస్తాడు కాబట్టి ఇప్పుడు ఐదో స్థానంలో గురువు యొక్క ఎంత పవర్ లో ఉంటాడు మీకు అనుకుంటే గనక మీకు కరెక్ట్ గా చూసుకుంటే కనుక నూట ఎనభై డిగ్రీల్లో ఉంటారు ఈ నూట డిగ్రీ అంటే మధ్యస్థ అని చెప్పొచ్చు ఒక గ్రహానికి పవర్ నూట అరవై నుంచి మనకి మూడు వందల అరవై డిగ్రీలు అంటారు ఈ మూడు వందల అరవై నూట ఎనభై కాబట్టి సగపలగా మీకు ఈ మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి అని చెప్పొచ్చు కానీ పెళ్లి చేసుకోవాలి అనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే మొదటిగా పెళ్లి చేసుకున్న వారు ఉంటే కనుక ఖచ్చితంగా చేసుకోవద్దు ఈ మూడు మాసాలకు కూడాను ఇక మీరు మాఘమాసాలు చేసుకుంటే అద్భుతంతో కలిసి వస్తుంది ఎందుకంటారేమో శని ఏనాడు శని ఉన్నప్పటికీ కూడా మీకు శుక్రుడు మంచి యోగం ఇస్తాడు శుక్రుడు మూడు మాసాలు అయితే మంచి స్థానానికి వస్తాడు మకర రాశిలోకి వస్తాడు అప్పుడు మీరు పెళ్లి చేసుకుంటే తొమ్మిది స్థానం అయింది కాబట్టి బాగుంటుంది ఇకపోతే బుధుడు అలానే కుజుడు కూడా మీకు అనుకూలంగా మారుతారు కాబట్టి మాఘమాసంలో పెళ్లి చూసుకుంటే మంచిది అప్రవరికి ఆగండి అలానే ఈ యొక్క రాశి వారికి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కూడా మధ్యస్థగా ఉంటది కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాలు కలిసి రావు దాంతో పాటు ఇంకా మీరు గోల్డ్ సిల్వర్ కానీ చేపలు వెయ్యలు కానీ వ్యాపారం అయితే అద్భుతంగా ఉంటుంది అని చెప్పొచ్చు ఈ యొక్క గురువుని సంబంధించింది కాబట్టి వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అండ్ మీకు ఏదైనా కిరాణా పచారీ షాప్స్ కూడా కలిసి వస్తాయి కాబట్టి ఆంధ్రప్రతిని చేయొచ్చు కార్తీక మాసంలో కూడా మీరు కొనసాగించవచ్చు అలానే ఈ అక్టోబర్ పద్దెనిమిది తారీఖు మారేటువంటి గురువు వలన మీకు మంచి శుభ ఫలితాలు రావాలి అనుకుంటే తర్వాత కర్కాటక నుంచి మిథున రాశిలోకి వచ్చినటువంటి గురువు వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితాలు రావాలనుకుంటే ఏ రంగంలో ఉన్నటువంటి మిథున రాశి రాశి వారైనా సరే మీ అందరూ కూడా చిన్న చిన్న పరిహారాల ద్వారా చేసుకోవచ్చు అలానే ఒక మాట ఇలానే గురువు గారు మీకు ఇవన్నీ చెప్పారు బాగుంది మాకు మీరు చెప్పినట్టు విధంగా జాతకం చాలా బాగుందని చెప్తున్నారు ఎవరికైనా చూపిస్తే కానీ జాతకంలో ఉన్నట్టుగా వాళ్ళు జరగట్లా ఎక్కడ ఏమవుతుంది అనుకునే వారికి ఆ సందేహం ప్రతి ఒక్కరిలో ఉంటుంది కాబట్టి ఈ విషయంగా ఏంటంటే గనక మనకి జాతకంలో ఉన్నట్టుగా జరగట్లేదు గురువు చెప్పింది జరగట్లేదు అనుకుంటే మీకు ఖచ్చితంగా మీ పక్కన ఉన్న వాళ్ళు ఎదురున్న వాళ్ళు పై ఉన్న వాళ్ళు కింద ఉన్న వాళ్ళు మీ లో చుట్టూ బంధువులు మీ యొక్క పార్ట్నర్షిప్స్ ఎవరో ఏదో మీ మీద చెడు ప్రయోగం చేయించుండోచ్చేమో ఒకసారి గమనించుకోవాలి ఈ సందర్భంగాను ఈ రోజు ఎవరిని నమ్మేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా మనకి బాగానే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారికి ఎలా అయితే చూపించుకుంటామో అదే విధంగా మనకి ఏదైనా పని కావట్లేదు అంటే కనుక మన గ్రహస్థి బాగాలేదు దేవుడు నన్ను చూడట్లేదు నాకు నా జాతకం అనకుండా మనకి ఏ లోపముందు చూపించుకునే దానికి ఏదైనా గురువు దగ్గరికి సంప్రదిస్తే గనక ఖచ్చితంగా మీకు ఆ పరిష్కార మార్గం కూడా మనకి వెతికి చూపించేదానికి అయితే ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా సరే సందర్భ సారంగా మీకు అవ్వట్లేదు అనుకునే దానికి ఏం లేదు వాసు చూసుకోవాలి దశ చూసుకోవాలి మనం జన్మించినప్పుడు ఏ దేశాన్ని చూసుకోవాలి ఇవన్నీ కూడా చూసుకోకుండా గురువు చెప్పారు అని చెప్పి గురువు మీద వేయకూడదు మన జాతకం బాగాలేదు అనుకోకూడదు అంతే అదంతా కూడా ఛేదాంతరంగా ఆగిపోతాం మనం అక్కడే ఆగిపోతాం కాబట్టి ఏ క్షణం కూడా ఏ సెకండ్ కూడా మనం ఆగొద్దు గురువు దగ్గరికి వెళ్ళండి చూపించుకోండి ఆ చూపించుకున్న తర్వాత పరిష్కార మార్గాలు వెతకండి అప్పుడు గురువు ఒకటే కాదు మీకు బుధుడే కాదు శుక్రుడే కాదు శనే కాదు ఏ గ్రహం కూడా మిమ్మల్ని ఏం చేయకుండా చూసుకునేటువంటి బాధ్యతలు తను తీసుకొని మీకు కావలసిన సానుకూల పరిచయాలు మీకు చేసేదానికి ఉంటుంది కాబట్టి పరిష్కార మార్గం చూపించడం జరుగుతూ ఉంది ఈ మేర ప్రయత్నం చేసుకుంటూ మీరు రాసే వారికి ప్రత్యేకమైనటువంటి ఒక రెమెడీ ఏమిటంటే మీరు పట్టిక అని ఉంటుంది మన ఇంటికి కట్టుకునేటువంటి పట్టిక ఆ పట్టిక తీసుకోండి పట్టికతో పాటు కర్పూరం కూడా తీసుకోండి ఒక నాలుగైదు బెల్లలు ఆ కర్పూరం పట్టిక రెండు కలిపేసి మీకు మీరుగా అన్ని రకాల గ్రహ దోషాలు పోవాలి అని చెప్పేసి తలకి చుట్టూగా ఒక ఏడు సార్లు దిష్టి తీసుకొని క్లాక్ వైజ్ గా అవి తీసుకెళ్లేసి మీకు కర్పూరం ఏమో మీ ముందు వేసేసి కాల్ చేయండి బయటికి ఏమో పాజిటివ్ నీట్లు వేయండి ఈ రెండు చేస్తే మీకు మంచి శుభ ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది పెళ్లి కానివారు ప్రయత్నం చేయండి కానీ పెళ్లి చేసుకోవడానికి అంత బాగాలేదు అలా విధంగా శుభకార్యాలు నిర్వర్తించాలంటే కనుక మీరే పెద్ద మనిషిగా ఉండే అనుకుండా మీరు కూడా ఒక పర్సన్ గా ఉండేలా చేసుకోండి ఏది చేసుకోకండి మీద చేసుకున్నారంటే ఖచ్చితంగా మేదే విడిపోతుంది అందుకని మే చేసుకోకుండా సాధసతగా ఉండి కామన్ పీపుల్ గా ఉండి మీరు చేసుకోండి ఎంత పద్ధతులు వచ్చినా సరే మీకు అలాంటి చేసుకుంటూ ఇంకా మీకు చిన్న పరిహారం ఉంది ఆ పరిహారం కూడా చేసుకొని అదృష్టవంతులు అవవాల్సిందిగా నేను కోరుకుంటాను ఇలాంటి గురువులు మారడం ద్వారా ఇలాంటి ఇబ్బంది కాని అశుభం గాని జరిగేలా ఏం లేదు దాని దగ్గర పరిష్కార మార్గాలు పరిహార మార్గాలు ఉన్నాయి అవి ఉంటే వేసుకుబాటు అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎవరు కూడా గ్రహాల గురించి బాధపడకండి వాటి పైన అవి చేసుకుంటే మన పని మనం చేసుకోవాలి కాబట్టి కష్టపడండి పని చేయండి నీతిగా ఉండండి అంతమించి ఏం చేసే అవసరం లేదు చెడు వ్యసనాలు దూరంగా ఉండండి ఏ రాశి వారి గురించి చెప్పలేదు ఇది ఒకటే జయశ్రీమన్నారాయణ అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క జ్ఞానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతి ఆచారప్రటానికి కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే గనక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు గురువు నీచులో ఉన్న గురువు ఎట్లా ఉన్నా కూడా వర్క్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమంది తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలం తగ్గుతోంది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువులు సంబంధించిన మీ పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే కనుక ఎల్లో సఫే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికి మ్యాక్సిమం తెలుసుంటుంది కనక పుష్యరాగం అని ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫేర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క పరసన హరస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫేర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికి వస్తుంది రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలికి కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం నా ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం గణం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్రుతో సమానం చంద్రుడి ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి మూడుపులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో పూకలు ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసరస ఒక చిటికెడు వేయాలి చిటికడు గసగసలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం గనక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి అవి ఎలాంటి మనం ఇంకా జాస్కం అనుకున్నాం కదా భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మరొక రెండు ఏంటంటే ఈ పసుపు ఒక చిటికడు గంధం ఒక చిటికెడు అలానే విభూతి ఒక చిటికడు అలానే మనకి ఇంట్లో పట వేసుకున్న ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిటికడు నాము అని లేదంటే ఈ రోజు చాక్పీస్ పీస్ అని ఉంటుంది ఈ చాక్పీసు ఒక లైడీ అంటే చాక్పీస్ వచ్చేసి ఒక అనమాట అంటే ఒక ముక్క పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ ఐదు రూపాయలు కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరూ తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనుకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు గుద్దిళ్ళు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనకి తెలుసుంటది గట్టిగా ఉంటే బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీలు ఒక దోచడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆఫై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బౌ బౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహ ద్వారానికి ముందు అలా కట్టాలి ఆ సింహ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్థ ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం గురు గురువు స్థితిలో ఉన్నవారు గురువు స్థితిలో ఉన్నవారు గురు దశ నడిచేవారు గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వధిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం